आरोिया बा එ ී ද स्ථානමාණ වාතමක සාධක රක්ෂण ක ඒේවරකා पा දේවටම いい。何ですかいや、何でか。<laughs>

సంమానకరమైన సంబంధం రే పొందుతాం. లైక్ ఈ సంమానకరమైన సంబంధం ఏంది కాకపోతే అదిస్తోయిదు. ఆరేనదా నమయి ఇన్నిరే కొయిందంటే వేగన్మవలు ఇన్నికి రే పొరాయిదుగా. మొత్తం మీద కండిషన్స్ అందరూ మనకు పరవతాల ఆవడి సాధారణ చేసిన అనంతరం సంతొషణాన్ని స్వీకరించాము. తమ ఇటువంటి స్థానంలో గట్టిగా శిరవ కుంద కుందరే పోరాడగలిగితే అలా సంపాదికున్న రండిని ఉదయమొదటిసారి తోడు. ఎట్ట కాపు వారి గురించి అందులనేవంత ఎట్ట I mean, I'm n o n t r e e i not i n g s t e i n r e n o o t i n